Hi all, welcome back to our channel. ఈరోజు వీడియోలో గ్యాస్ బర్నర్స్ని ఎలా ఈజీగా క్లీన్ చేయాలో చూద్దామండి. మనం స్టవ్ అనేది రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి బర్నర్స్ అనేవి బ్లాక్గా అయిపోయి హోల్స్ కూడా క్లోజ్ అయిపోయి సరిగ్గా వెలగవు. సో దానికోసం అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. దానికోసం నేను ఒక వేస్ట్ బాక్స్ ఉంటుంది కదండి ఇంట్లో, ఆ వేస్ట్ బాక్స్ ఏదైనా సరే ఒకటి తీసుకోండి. రెగ్యులర్గా యూస్ చేసుకునే బౌల్స్ అలాంటివి కాకుండా వేస్ట్ తీసుకోండి. అండ్ అందులో నేను ఇప్పుడు ఈ బ్లాక్గా అయిపోయిన బర్నర్స్ పెట్టుకుని వాటి మీద నేను వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, వంట సోడా అనేది వేసుకుంటున్నాను. అండ్ అందులోని నిమ్మ చెక్క కూడా బాగా పిండుకొని, అండ్ ఇక్కడ నేను మెయిన్గా హార్పిక్ అనేది యాడ్ చేస్తున్నానండి. హార్పికే ఎందుకంటే మనం హార్పిక్ వేయడం వల్ల అది త్వరగా క్లీన్ అయిపోతుంది. At the same time holes అనేవి కూడా ఓపెన్ అప్ అవుతాయి. హార్పిక్ వద్దు అని అనుకున్న వాళ్ళు ఈనో ప్యాకెట్ కానీ, సింక్ అనేది వాటర్ బ్లాక్ అయిపోయినప్పుడు మనం సింక్ మనం పౌడర్స్ అనేవి యూస్ చేస్తాం కదా, ఆ పౌడర్ అయినా సరే ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ హార్పిక్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాట్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేస్తున్నా. హార్పిక్ వేసాక టెన్ మినిట్స్ కంటే ఎక్కువసేపు ఉంచకండి. సో ఇక్కడ నేనేం చేస్తున్నానంటే హార్పిక్ యూస్ చేసాం కాబట్టి హ్యాండ్కి గ్లౌజెస్ అనేవి తీసుకోవాలి ఖచ్చితంగా, ఇది మాత్రం వేసుకోవాలండి. సో హ్యాండ్స్ అనేవి పాడైపోతాయి, డైరెక్ట్గా తీసుకోకూడదు. అండ్ ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా తీసుకొని పాత బ్రష్ ఉంటుంది కదా, దాన్ని బాగా దాంతో బాగా క్లీన్ చేసుకుంటున్నా. ఇక్కడ నిమ్మ చెక్కను కూడా బాగా రుద్దుకొని అండ్ విమ్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఇక్కడ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో స్క్రీ స్టీల్ స్క్రబ్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తే ఆ బ్లాక్నెస్ అనేది కూడా చాలా ఈజీగా పోతుంది. సో ఫస్ట్ టైం మనకి నైంటీ పర్సెంట్ పోతుందండి. అండ్ సెకండ్ టైం కూడా మనం క్లీన్ చేసుకుంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి మొత్తం క్లీన్ అయిపోయి కొత్త వాటిలా అయిపోతాయి. సో నేను ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్లాక్నెస్ వస్తుందో, తోమే కొద్దీ అసలు బ్లాక్నెస్ అనేది బాగా వస్తూనే ఉంది. సో అందుకని చెప్పి బాగా క్లీన్ చేసుకోండి, మీ ఓపికను బట్టి అది బాగా స్క్రబ్ చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత మాత్రం చూస్తే నేనే షాక్ అయ్యాను, ముందు దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. అండ్ స్టవ్ వెలిగించిన తర్వాత కూడా ఫ్లేమ్ కూడా చాలా హైగా వస్తుంది ముందుతో కంపేర్ చేస్తే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. And please subscribe to my channel. Thanks for watching this video. Bye.